RGV దర్శకత్వంలో వ్యూహం అనేది అచ్చంగా జగన్ను హైలైట్ చేయడానికే చేసిన చిత్రం కాగా అందులో సహజంగానే చంద్రబాబుపై చాలా విమర్శలున్నాయి. అదే సమయంలో ప్రస్తుతం జగన్ మీద బురద జల్లడానికి కూడా తెలుగుదేశం పార్టీ కొన్ని సినిమాలను నిర్మిస్తున్నట్టుగా తెలుస్తుంది. తెలుగుదేశానికి చెందిన సీనియర్ నాయకులు, పెన్షనర్లు ఈ చిత్రాలను బినామీ పేర్ల మీద నిర్మిస్తున్నారు. నిజానికి వ్యూహం సినిమా మొదలైనప్పుడే జగన్ మీద బురద జల్లడానికి కొన్ని చిత్రాలను నిర్మించే ఆలోచన చేసింది తెలుగుదేశం. వ్యూహం ఫుల్ చిత్రం చూసి అందులోని కంటెంట్ను బట్టి కొన్ని మార్పులు చేర్పులు కూడా చేసి ఆ తర్వాత విడుదల చేయాలని చాలా కుమ్మనంగా ప్రొడక్షన్ సాగిస్తూ వచ్చారు. చాలా రహస్యంగా ఉంచారు. అయితే ప్రస్తుతం జగన్ మీద బురద జల్లడానికి తెదేపా రూపొందిస్తున్న చిత్రాల్లో రెండింటి పేర్లను నారా లోకేష్ బయటపెట్టారు. ఆర్జీవీ తీసిన వ్యూహం సినిమా మీద న్యాయస్థానంలో పోరాడుతున్నామని చెప్పిన లోకేష్ ఆయనకు నిజంగా సినిమాలు తీయాలనిపిస్తే హో కిల్డ్ బాబాయ్, కోడికత్తి, ప్యాలెస్ అవినీతి సినిమాలు తీయాలని అన్నారు. ఈ మాటలు తెలుగుదేశం వర్గాల నుంచి చాలా కాలంగా వినిపిస్తున్నవే. అయితే వ్యూహం చిత్రానికి తమ వద్ద ప్రతివ్యూహం లేకుండా ఉంటుందా అని లోకేష్ అనడాన్ని గమనిస్తే ఆయన ఆధ్వర్యంలో జగన్ మీద బురద జల్లే లక్ష్యంతో రహస్యంగా నిర్మిస్తున్న చిత్రాల టైటిల్స్ ఇవే ఉండవచ్చని పలువురు అంచనా వేస్తున్నారు. సినిమాలు తీసినంత మాత్రాన, సినిమాల్లో ఒక రకం రాజకీయ భావాజాలాన్ని అతిగా ప్రచారం చేసినంత మాత్రాన రాష్ట్రంలోని ఓటర్లు ఏకమొత్తంగా ప్రభావితం అయిపోతారని అనుకోవడం భ్రమ. జగన్ కోసం ఆర్జీవీ తీసిన, చంద్రబాబు కోసం మరొకరు తీసిన వాడి క్రెడిబిలిటీ తక్కువ. పరస్పరం బురద చల్లుకోవడానికి ఉపయోగపడతాయి తప్ప మరో ఉపయోగం లేదని పలువురు భావిస్తున్నారు.